హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో allampulusu ఈజీగా ఏ విధంగా చేసుకోవాలో తెలుసుకుందాం. ఒంట్లో అజీర్తిగా ఉన్నప్పుడు కానీ, జలుబు, దగ్గు, జ్వరం ఏవైనా ఒంట్లో బాగోలేనప్పుడు కానీ ఈ విధంగా allampulusu చేసి తిన్నారంటే నోటికి కమ్మగా చాలా బాగుంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. నెలకు ఒకసారైనా సరే పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టారంటే అజీర్తి సమస్యలు అనేవి అసలు దరిచేరవు. దీనికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు, రెండు స్పూన్ల వరకు జీలకర్ర, అలాగే ఒక స్పూన్ వరకు వాము, ఒక స్పూన్ వరకు నల్ల మిరియాలు వేసుకోవాలి. వేసుకొని వీటిని ఒకసారి ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు అల్లం ముక్కలు వేసుకొని ఒక వెల్లుల్లి వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు కరివేపాకు వేసుకొని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు పోపులు, వెల్లుల్లి, ఎండుమిర్చి వేసుకొని కాస్త ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కాస్త మెత్తబడే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఈ విధంగా బాగా వేగిన తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు వేసుకొని మరో రెండు నిమిషాల పాటు ఈ పోపు అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నుండి మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్టు, అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారం వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఉప్పు కారం అంతా కూడా ఈ పేస్ట్కి పట్టే విధంగా మరో రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, పేస్ట్ అంతా కూడా బాగా ఫ్రై అయిపోయింది. అందులో నుండి వాటర్ అంతా కూడా ఇంకిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న లెమన్ సైజ్ చింతపండు నానబెట్టుకొని ఆ రసాన్ని వేసుకోవాలి. చింతపండు రసం అంతా కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి పులుపుని చూసుకొని కొద్దిగా వాటర్ కూడా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. వాటర్ అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక పొంగు వచ్చే వరకు కూడా మరిగించుకోవాలి.
ఈ విధంగా allampulusu అనేది పొంగు వచ్చేటప్పుడు మూత తీసేసి మరో మూడు నుండి నాలుగు నిమిషాల పాటు మూత పెట్టకుండా బాగా మరిగించుకోవాలి. ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే ఇక్కడే అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా allampulusu అంతా కూడా పొంగంతా పోయి బాగా చిక్కబడుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా సింపుల్గా చేసి చూడండి, ఆరోగ్యానికి ఎంతో మంచిది.